Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. నేను ఈరోజు ఈ వీడియోలో hyderabadలో నేనేమేమి తిన్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. hyderabad వచ్చాను కానీ మొత్తం తినడం తిరగడమే సరిపోయిందండి. అంటే ఓ కడుపు పగిలిపోయేలా తిన్నానని కాదు, కానీ కొన్ని స్పెషల్ ఐటమ్స్ తిన్నాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే ఎక్కువగా కాదు, అంటే డే వైజ్గా నేను ఆల్రెడీ త్రీ డేస్ ఉన్నాను. త్రీ డేస్లో ఫస్ట్ డే ఏం తిన్నానో మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ అయితే పానీపూరి తిన్నానండి. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నాము. బ్రేక్ఫాస్ట్ తర్వాత బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా టీ ఇంకా హెవీ ఫుడ్ కాకుండా లైట్గా తిందామని చెప్పేసి నేను పానీపూరి తిన్నాను. మా ఫ్రెండ్ వచ్చేసి దహీపూరి తిన్నారు. రెగ్యులర్గా నేను ఏం జంక్ ఫుడ్ ఏం తిననండి, అప్పుడప్పుడే తింటాను, అది కూడా బయటికి వెళ్ళినప్పుడే. ఇంకా ఫర్ the first time నేను hyderabadలో మెట్రో ఎక్కాను అనమాట. ఇంతకుముందు నేను ఢిల్లీలో ఎక్కాను కానీ hyderabadలో మాత్రం ఎప్పుడూ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను మొత్తం మర్చిపోతానండి, నిజంగా చెప్తున్నాను. ఢిల్లీలో ఎక్కాను కానీ నాకు అవన్నీ గుర్తులేవు, ఎలా టికెట్ తీసుకోవడం ఇవన్నీ కూడా మర్చిపోయాను. సో మా ఫ్రెండ్ సాయంతో మేము ఇంకా hyderabad మెట్రోలో ఇలా వెళ్తున్నాము. చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను. hyderabad మొత్తం చేంజ్ అయిపోయింది. hyderabadలో ఉన్న అడ్వాంటేజే అది అనమాట. మనం ఒక రెండు మూడు రోజులు ఉంటే దానికి అడిక్ట్ అయిపోతాము ఎక్కడున్నా కూడా, అంత బాగుంది. సో మేము ఎంజీబీఎస్ ఎంజీబీఎస్ నుంచి వెళ్ళి కొంచెం అంటే ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి మళ్ళీ మేము సికింద్రాబాద్ వెళ్తున్నాము. మధ్యలో ఎంజీబీఎస్ స్టాప్ దగ్గర ఆగామన్నమాట. ఓవరాల్ లుక్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందంటే వ్యూ నాకు చాలా బాగా నచ్చిందండి. నిజం చెప్తున్నాను, hyderabadలో మనము తక్కువ రేంజ్లో ఉండొచ్చు, అలానే హై రేంజ్లో కూడా ఉండొచ్చు. మనం ఎలా అనుకుంటే అలా ఉండొచ్చు. అదే hyderabad స్పెషాలిటీ. నాకు అందుకే hyderabad అంటే సెకండ్ హోమ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను చాలా రోజులు అక్కడ ఉన్నాను. ఇక్కడికి వచ్చాక ఇంకా hyderabad బాగా డెవలప్ అయిందండి. మెట్రో అయితే చాలా బాగా నచ్చింది నాకు. అంటే కాక మేము నేను వెళ్ళిన టైంలో ఎక్కువగా రష్ లేదు, అందుకనే బాగా నచ్చింది. చాలామంది రష్ ఉంటుందంట. సో రష్కి నేను కొంచెం దూరంగానే ఉంటాను, ఎక్కువ మంది ఉంటే నేను ఉండలేనండి. అదేంటో నాకు ఫస్ట్ నుంచి అలానే. అలానే మనం ఏదో పెద్ద సిటీ ఓ హైఫై అని కాదు, కానీ ఎందుకో కొన్నిసార్లు నాకు హెక్టిక్గా అనిపిస్తుంది అనమాట. మీరు ఎంతమంది hyderabad మెట్రోని ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నా మొహంలో ఏం కామెంట్ చేస్తారు. ఆ తర్వాత ఇంకా టిఫిన్ చేసాము hyderabad సికింద్రాబాద్లో స్వాతిలో తీసుకున్నాము ఈ టిఫిన్. ఎంత టేస్టీగా ఉండేనంటే చాలా చాలా టేస్టీగా ఉండేనండి. ఆ తర్వాత టిఫిన్ చేశాక మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి ప్యారడైజ్కి వెళ్ళాము. ప్యారడైజ్లో బిర్యానీ తిన్నామండి. The awesome అని చెప్పొచ్చు. ఇద్దరము వెళ్ళాము. ఇద్దరం వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ వచ్చేసి చికెన్ బిర్యానీ తీసుకున్నారు, నేను వచ్చేసి ఈ వెజ్ బిర్యానీ తీసుకున్నాను. నాకు వెజ్ బిర్యానీ చాలా బాగా నచ్చింది. అయితే పన్నీర్ ముక్కల్ని వాళ్ళు మంచిగా రోస్ట్ చేశారు. అవి చూసేసరికి నా చికెన్ నా గుండె జారిపోయింది, చికెన్ ఏమైనా ఇచ్చారా ఏమో అని భయమేసింది. వాళ్ళని అడిగితే లేదు మేడం అలానే ఉంటాయి అవి, మేము రోస్ట్ చేసి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా ఈ సోంపు అయితే అద్దరిపోయిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతమందికి ఇది ఇష్టమో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.